దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీకు తెలియపరిచినటువంటి మాట ఏంటంటే, ఆయన నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడంట. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీవు స్వాధీనపరచుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశంలో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. ఏమండి, వాక్యం ఈ రీతిగా ఉంది, యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడట. అయితే నువ్వు ఎలా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. నిర్గమకాండం 20వ అధ్యాయము 8వ వచనంలో, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు నువ్వు జ్ఞాపకం ఉంచుకొనవలెను. ఏమండి, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము అంటూ ఉన్నాడు. ఎందుకు జ్ఞాపకం ఉంచుకోమంటున్నాడంటే, దేవుని బిడ్డలారా, విశ్రాంతి దినమును ఆయన ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. దేవుని యొక్క ఆశీర్వాదము నిశ్చయముగా నీకు నీ కుటుంబానికి కలగాలి అంటే విశ్రాంతి దినమును నీవు పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకోవలెను. విశ్రాంతి దినమును నీవు పాటించాలి. విశ్రాంతి దినమును నీవు ఆచరించాలి. విశ్రాంతి దినమున నీవు దేవుని మందిరానికి వెళ్ళాల్సిందే. ఎప్పుడైతే నీవు విశ్రాంతి దినమున నువ్వు మందిరానికి వెళ్తావో, నీ బలులు అర్పిస్తావో, నీ మొక్కు బలులు నువ్వు ఎప్పుడైతే దేవునికి అర్పిస్తావో, ఆయన నిశ్చయంగా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, ఏంటి బలి అర్పించడం అని నువ్వు అనుకోవచ్చు. విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలి అని దేవుడు అంటూ ఉన్నాడు. నువ్వు పూర్ణ హృదయముతో ఇష్టపూర్వకముగా తృప్తిగా దేవుని సన్నిధానానికి వెళ్ళి నీ ఇష్టానుసారముగా నువ్వు దేవుణ్ణి, ఆ యొక్క నా దేవుడు అంటే నాకు ఇష్టము, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుని మాట నేను వింటాను, దేవుని మాటకి నేను లోబడతాను, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారం నేను జీవిస్తాను అని హృదయపూర్వకముగా నువ్వు దేవుని సన్నిధానంలో గడిపినట్లయితే ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు నిశ్చయముగా, దానికి తిరుగులేదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. చూడండి, ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 5వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడలా.
మీలో బీదలు ఉండనే ఉండరు. నీవు దేవుని మందిరానికి వెళ్తున్నావు, ఇష్టపూర్వకంగా వెళ్తూ ఉన్నావు, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ఆయనను ఆరాధించడానికి నువ్వు వెళ్తూ ఉన్నావు, సంతోషంగా వెళ్తూ ఉన్నావు. దేవుని మాటల్ని నీవు విన్నట్లయితే, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారము నీవు నడుచుకున్నట్లయితే, దేవుడు చెప్పుచున్న మాట ఏంటో తెలుసా? మీలో అంటే మీ కుటుంబములో బీదలు అనేవారే ఉండరు. అంత గొప్పగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అది మిమ్మల్నే కావచ్చు, మీ సంతానమునే కావచ్చు. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఆ రీతిగా నేను ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకునేది ఒకటే, ఆ పరిశుద్ధ దినమును, పెంతెకోస్తు అనబడినటువంటి ఆ పండగ దినమును, ఆ యొక్క విశ్రాంతి దినమును నీవు జ్ఞాపకం ఉంచుకొని ఆ మందిరానికి నువ్వు వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మీ కుటుంబములో, మీ సంతానములో బీదలు అనేవారే ఉండరు. అదే కాకుండా ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 6వ వచనంలో మనం చూసుకున్నట్లయితే ఇంకొక మాట కూడా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్టు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చెయ్యవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను అని చెప్పేసి అని అంటున్నాడు. ఆ రీతిగా దేవుడు నీతో చెప్పినట్లుగా నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు. ఎలా అప్పిచ్చెదవు? నిన్ను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. మీలో బీదలు అనేవారు ఉండరు కాబట్టి నువ్వు అనేకులకు సహాయం చేసేవాడిగా, అనేకులకు సహాయం చేసే కుటుంబముగా ఉంటూ ఉంది. నువ్వు ఇంతకుముందు అప్పు తెచ్చుకున్నావు, కానీ ఈరోజు దేవుడు మీలో బీదరికాన్ని తీసివేసి నిశ్చయంగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంతానమును ఆశీర్వదించి ఇతరులకు మేలు చేసేవారిగా, ఇతరులకు అప్పిచ్చేవారిగా ఉంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఏ జనాంగమైతే మిమ్మల్ని చూసి చిన్న చూపు చూసి హింసలు పెట్టి మాటల ద్వారా బాధపరిచిందో వారి నోరును మూయిస్తాను, మీరు పైవారిగా ఉంటారు. దేవుని బిడ్డలారా, వారు మిమ్మల్ని ఏ మాత్రం ఏమి అనరు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మందిరానికి వచ్చినటువంటి ప్రతి బిడ్డని కూడా ఆయన నిశ్చయముగా ఆశీర్వదించును గనక ఈ ఆశీర్వాదము మీకు మీ కుటుంబానికి కలగాలంటే ఈ పరిశుద్ధ దినమును, ఈ విశ్రాంతి దినమును మీరు జ్ఞాపకం ఉంచుకొని దీన్ని ఆచరించినట్లయితే ఇటువంటి ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబానికి నిండారుగా జరుగునుగాక, కలుగునుగాక. ఆమేన్.